పిల్లరా ఈ ఉదయకాలం నేను ఒక మాట నేను మిమ్మల్ని అడగాలనుకున్నాను కోపం ఉన్నవాళ్ళు చేతులు ఎత్తండి లేని వాళ్ళు దయచేసి చేయొద్దు కోపం ఉన్నవాళ్ళు నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను కోపం ఉన్నవాళ్ళు చక్రవర్తి గారు ఆలోచించండి కోపం ఉన్నవాళ్ళు చేతులెత్తండి కొంతమంది కొంతమంది ఇలా ఎత్తున్నారంటే సగం ఉందనే నాకు అనుకూలంగా ఉంటే కోపం రాదు అనుకూలంగా లేకపోతే కోపం వస్తుంది దీని అర్థం ఏంటి మరి నాకు అర్థం కావట్లేదు బిడ్లరా నువ్వు గనక కోపాన్ని గనక జయించలేకపోతే దేవుడు నీకు ఇచ్చినవన్నీ కూడా నువ్వు పోగొట్టుకుని దేశ దిమరు అయిపోతావు జాగ్రత్త నువ్వు గనక కోపాన్ని గనక జయించలేకపోతే ఏ వాడు ఒక రిక్తుడుగా మిగిలిపోతాం అంతే నీకు ఇవ్వబడిన అభిషేకం నీకు ఇవ్వబడిన సేవ నీకు ఇవ్వబడిన ఆశీర్వాదం మొత్తం మట్టిపాలు కాబోతున్నాయి అంతే పార్ నీళ్లను గనక కింద పడబోస్తే దాన్ని ఎత్తగలమా పాలను కింద పోస్తే దాన్ని ఎత్తగలమా నీ జీవితం కూడా రేపు అంతే హేబేల్ తో మాట్లాడుతున్నాడు కయ్యూను కానీ హేబేల్ మీద పడి కయ్యూని హేబేల్ని చంపేశాడు దేవుడు అడుగుతున్నాడు కయ్యును నీ తమ్ముడు నేబి ఎక్కడ కయ్యుని అంటాడు నేనేమన్నా నా తమ్ముడికి కాపలావాడిని నేను ఎవరితో మాట్లాడుతున్నాడండి కయ్యును ఎవరితో మాట్లాడుతున్నాడు సృష్టికర్త మీద కోపాడుతున్నాడండి కయ్యును పాపం చేసిన తర్వాత కూడా దేవుడు వచ్చి కయ్యూనితో మాట్లాడుతుంటే తన యొక్క స్థితిని కయ్యును గ్రహించుకోలేకపోతున్నాడు ఎంత దారుణం అండి దేశ దిమ్మరిగా మిగిలిపోయాడు కయ్యుందం జీవితంలో జ్యేష్ఠుడు ఆదాం యొక్క కుమారుడు ఎలా అయిపోయాడు మీరు చూడండి ఉదయకాలం ఈ కాన్ఫరెన్స్కి వచ్చిన నీవు మన నీ సంగతి నా సంగతి ఏంటి నువ్వు పైకి చాలా బాగుంటావు ప్రైజ్ అంటావు నీకు ఎవరి మీద కోపం ఉందో నీకు తెలియదు వాళ్ళు కూడా నేను గుర్తుపట్టలేరు కానీ చివరికి నువ్వు ఏం చేస్తావు అంటే వాళ్ళని చంపేస్తావు ఈ యాంగ్రీ స్పిరిట్ అనేది అది మర్డర్డ్ స్పిరిట్ అది నరహంతుకుల యొక్క ఆత్మది నీలో కోపం ఉంటే అది నిన్ను నరహత్యకు తీసుకెళ్తుంది నువ్వు నరహంతకుడివి నేను చెప్పట్లా బైబిల్ చెప్తుంది కయ్యును హేబేల్ మీద పడి హేబేల్ని చంపేశాడు ఒకరోజు నేను ప్రార్థన చేసుకుంటున్నా ఎందుకంటే నేను ఒక కోపిస్తుడు కుమారుణ్ణి అనమాట మా నాన్నకి చాలా కోపం ఎప్పుడు ఆయన దగ్గర గొడ్డలు ఉంటుందండి చెట్లు నరుకుతారు కదా గొడ్డలు పెట్టుకొని ఉంటాడు ఆయన ఎవరైనా ఏమైనా అంటే మాట్లాడు గొడ్డలు తీస్తాడంతే మా అమ్మ నాకేం చెప్పిందంటే నాయనా మీ తండ్రి ఇటువంటి వాడురా నీకేమా దేవుని సేవకురాలు ప్రార్థన చేసి దీవినయ్యని పేరు పెట్టామురా రా మీ నీకు నేను మారుమరుస్ పొందుకు మునుపు నా జీవితం చెప్పడానికి నేను చాలా సిగ్గుపడతాను నా లాంటి వాడిని ప్రభు ఎలా ప్రేమించాడు అనుకుంటాను నేను ప్రతిరోజు గొడవ పడుతూ గొడవలు చేసి ఇంటికి సమస్య తెచ్చేవాడిని అప్పుడు మా అమ్మ అంటుండేది చిన్నప్పుడు నువ్వు చచ్చిపోయి ఉంటే బాగుండేదిరా మీ నాన్నతో పడి పడి ఆ కోపం కోపం కలిగిన వ్యక్తిని అట్లా సర్దుకుంటూ వచ్చాం మరి నిన్ను నిన్ను ఎలాగ నడిపించాలి మాకు తెలియడం లేదు నేను మార్మల్స్ పొందిన తర్వాత దేవుని దగ్గర నేను మొదట అడిగిన ప్రశ్న ఏంటంటే ప్రభు నా తండ్రిలో ఉన్న ఆత్మ కనుక నాలో ఉంటే కనుక నన్ను చంపేసి తీసేసుకో ఎందుకంటే ఆ కోపమే కనుక నాలో అది పరిపక్వం అయిపోతే రేపు నా జీవితంలో ఇంకేం కనబడదు ఎందుకని నేను వాక్యం చదువుతున్నప్పుడు ఇంకెవరిలో ఉంది కోపం అని అడుగుతూ ప్రార్థన చేసుకుంటా ధ్యానిస్తా ఉన్నప్పుడు మోస షడన్గా నా ముందుకు వచ్చేశాడు మోస అన్న నాలో కూడా ఉంది అయ్యా కోపం అన్నాడు అమ్మో అదిరిపోయా నేను నేను అడిగే ఏమైంది మోసే నీ కోపం ఉంటే అంటే నేను కోపపడిన రోజున నా పరిచయం నేను పోగొట్టుకున్నాను అన్నాడు మోషే కాని మాట పలికాడు మోషే మోషే నువ్వు కానను చూస్తావు కానను చేరవు నువ్వు మోషే నువ్వు ఫార్టీ ఇయర్స్ అరణ్యంలో ప్రజలు నడిపించాడు నలభై రోజులు సినాయి పర్వతం మీద దేవునితో ముఖాముగ్గా మాట్లాడాడు ఇస్రాయలీలు పాపం చేసి దేవతను చేసుకొని అహరోను ఇస్రాయల్ యొక్క బంగారు పోగులను తీసుకొని దేవతం చేసినప్పుడు ఇస్రాయేలీ అందరూ ఆ దేవతకు మొక్కుతున్నప్పుడు దేవుడు అంటున్నాడు మోషే నువ్వు కిందకి వెళ్ళిపోయా వారి నాశనం చేసి నేను నేను గొప్ప జనాంగంగా చేస్తానంటే మోషే అంటాడు ప్రభువాను అలాగే చెయ్యొద్దు నీ వీరి దేవుడు అరణ్యములకు తీసుకొచ్చి ప్రజలను చంపాడు అంటారయ్యా అందుకని నన్ను గొప్ప చేయొద్దు గాని వారిని కనికరించమన్నాడు మోషే ఐగుప్త సకల విద్యలను అభ్యసించాడు పరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకోవడానికి మోషే అంగీకరించలేదు దేవుని ప్రజలతో నింద శ్రమర్పించడం భాగ్యం అనుకుని పనిచేశాడు మోషే కోపాన్ని జయించలేక తన సమర్పణ త్యాగం అంతా కష్టమైపోయింది కానను చూశాడు మోషే కొండెక్కి కానను చూశాడు కానాన్ని చేరలేదు మోస వ్యభిచరించలేదు బరిలారా మర్చిపోవద్దు మోసే దొంగతనం చేయలేదు మోసే దేవుని ఇంట్లో నమ్మకస్తుడని బైబిల్ చెప్తుంది భూమి మీద మనుషులందరిలో కంటే సాత్వికుడిని దేవుని వాక్యం మోస గురించి చెబుతుంది కోపాన్ని జయించలేకపోయాడు మోసే అభిషేకం కలిగిన వాళ్ళు కూడా కోపాన్ని జయించలేకపోయారండి మోస కర్రబట్టుకుంటే పామైంది పాము పట్టుకుంటే కర్ర అయింది దేవతృ తినే మన్నా పెట్టాడండి ఇస్రాయిల్కి దైవజనుడిగా మోసే బైబుల్లో సంబోధించబడ్డాడు కా చూశాడు ప్రిల్లరా మరలా మీకు గుర్తు చేస్తున్నాను నువ్వు చాలా శ్రేష్టమైన వాటిని చూస్తావు కోపం కనుక నీలో ఉంటే కన్నులతో చూస్తావు కానీ వాటిని అనుభవించలేవు నువ్వు అనుభవించలేవు నేను దేవుని దగ్గర వేడుకున్నప్పుడు ప్రభు నాకు చెప్పిన జవాబు ఏంటంటే నేను నీకు రాతి గుండెను తీసేసి మాంసపు గుండెని ఇస్తాను నేను వెళ్ళా ప్రభు దగ్గరికి దేవుడు నాకు సహాయం చేశాడు మరి నువ్వు కూడా వెళ్ళు